నమస్కారం అండి. నేను ఆదర్శ పాఠశాల వల్లూరు ప్రిన్సిపల్ సురేష్ బాబు. సో మేము సమనీయంగా మీకు తెలియజేసుకున్న విషయం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్థాపించిన ఆదర్శ పాఠశాలలో ప్రతి సంవత్సరం 6వ తరగతి మరియు ఇంటర్మీడియట్ నందు అడ్మిషన్లు ప్రక్రియ చేపట్టడం జరుగుతుంది. దాంతో భాగంగా ఈ నెల 20వ తేదీ మనకు 6వ తరగతికి సంబంధించి entrance exam జరగవలసి ఉంది. కానీ అదే రోజు ఈస్టర్ పండుగ ఉండడం వల్ల గవర్నమెంట్ నెక్స్ట్ డే అంటే సోమవారం 21వ తేదీ ఉదయం కండక్ట్ చేయాలని నిర్ణయించడం జరిగినది. సో మాకు దాదాపు 240 అప్లికేషన్ రావడం జరిగింది. వీటిలో మెరిట్ మరియు రిజర్వేషన్ అనుగుణంగా 100 మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మొదటి ప్రాధాన్యత వల్లూరు మండలం విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే, ఈ ఎగ్జామ్ ఆదివారం కాకోకుండా 20 తేదీ కాకుండా 21 తేదీ నిర్వహించడం జరుగుతుంది. సో ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. OMR షీట్లో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. బ్లూ లేదా బ్లాక్ పెన్తో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. 100 మార్కులు ఓకే ఎగ్జామ్ ఉంటుంది. 100 బిట్లు ఉంటాయి. సో వీటిలో తెలుగు సంబంధించి 25 మార్క్స్, తర్వాత ఇంగ్లీష్ సంబంధించి 25 మార్క్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి 25 మార్కులు, జనరల్ సైన్స్ సంబంధించి 25 మార్కులు, టోటల్ 100 మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు విషయాన్ని గమనించి ఈ నెల 21వ తేదీ ఉదయం 8 గంటలకు స్కూల్కు రాగలరని ఆశిస్తున్నాను.